నమస్కారం ఎన్ఎస్ఎస్సి స్వాగతం నా పేరు ఉషా మందిగా ముఖ్యాంశాలు కాంగ్రెస్ వాళ్ళు ఆ కనుగోలు గారు ఏదో కొత్త టీం పెట్టిండ్రట ఐదు వందల మందిని పెట్టి ప్రచారం ఎట్లాంటి వీళ్ళంతా ఆక్రమణదారులు వీళ్ళందరూ కూడా ఎఫ్టీఎల్లో కట్టింద్రు బఫర్ జోన్లో అంటే మరి రెండు రోజులు గుడ్డి గుర్రాల పన్ను దొమ్మిరా మీ ప్రభుత్వాలు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వాలు యాభై ఏళ్ళ మీ నిర్వాకమే కదా ఇవాళ వాళ్ళందరూ ఇంత అవస్థలు పడ్డానికి కారణం యాభై ఏళ్ళల్లో ఎన్నడన నడమన పట్టించుకున్నారు ఇదిగో ఇది టూ థౌజండ్ సిక్స్టీన్లో మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫస్ట్ టైం హైదరాబాద్లో చెరువులు వాటి యొక్క ఎఫ్టిఎల్లు వాటి బఫర్ జోన్లు డ్రా చేస్తూ ఫస్ట్ టైం ఒక జీవో ఇచ్చిన ప్రభుత్వం మా ప్రభుత్వం రెండు వేల పదహారులు అంటే అది వరకు పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి రెండు వేల పదహారు వరకు అంటే సరిగ్గా అరవై ఏళ్ళు ఒక్కరంటే ఒక్క ప్రభుత్వం కాంగ్రెస్ ఉన్న మిగతా ప్రభుత్వాలున్నా కనీసం వాటి బౌండరీస్ కూడా డ్రా చేసే ప్రయత్నం చేయలేదు ఎట్లా వస్తే అట్లా పట్టాలు ఇచ్చారు రిజిస్ట్రేషన్లు చేశారు ఎఫ్టీఎల్ చూడలేదు బఫర్ చూడలేదు ఏది చూడలేదు కట్టిపారేసినారు ఇచ్చి పారేసినారు ఈరోజేమో ఈరోజు ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వచ్చి మీరు ఆక్రమణదారులు మీరు తప్పు చేసినరు నేను అడుగుతా ఉన్నా మీకు దమ్ముంటే అయితే మొదలు ఎవరైతే పర్మిషన్ ఇచ్చినారో వాళ్ళం ఇచ్చారు తీసుకువెయ్యాలి హైకోర్టు కూడా అదే చెప్పింది కదా ఎవరైతే పర్మిషన్ ఇచ్చినారో ఆనాడు ఎవరైతే అధికారులు ఎవరైతే ఆనాడున్నా ప్రభుత్వాలు ఎవరెవరైతే ఈ ఆక్రమణలను మీరు ఈరోజు ఆక్రమణలు అంటున్నారు కదా వాటిని ప్రోత్సహించిన వాళ్ళు ఉన్నారో మీ ప్రభుత్వాలు గతంలో వాళ్ళ మీద చర్య తీసుకో ఎందుకు మరి మేము రెండు వేల పదహారులో వచ్చి ఈ జీవో ఇచ్చేదాకా ఎందుకు మీ ప్రభుత్వాలు ఎన్నడూ పట్టించుకోలేదని నేను అడుగుతా ఉన్నా ఎన్నింటికి మించి లక్షలాది మంది జీవితాలు అంధకారం చేస్తా అంటే ఒక మాట అడుగుతా ఉన్న ముఖ్యమంత్రి నేను మీ ప్రాధాన్యమైంది అసలు ప్రజలకిచ్చిన మాట నిలబెట్టుకుంటావా ప్రజలకు ఇచ్చిన మాట ఏంటిది మీరు రైతులకు రైతు భరోసా అన్నారు రైతు కూలీలకు నెలకు వెయ్యి రూపాయలు ఇస్తా అన్నారు ఆటో డ్రైవర్లను బాగా చూసుకుంటాం నెలకు వెయ్యి రూపాయలు ఇస్తా అన్నావు మహిళా సోదరి మహిళలను కోటీశ్వరులను చేస్తా ఉన్నావు నెలకు రెండు వేల ఐదు వందలు అన్నావు అది ఏది చేయకపోగా దానికి దేనికి పైసలు లేవట దానికి మాత్రం పైసలు లేవు చేతులు రావు మనసు రాదు కానీ లక్ష యాభై వేల కోట్లు ఒక మూసీ ప్రాజెక్టు నేను ఒకటి అడుగుతా ఉన్నా మూసి